Bandi sanjay హరీష్ రావు BRSలో ఉన్న ఏకైక మంచోడు హరీష్ రావు అని ఆయన సర్టిఫికేట్ ఇచ్చిన పరిస్థితి. At the same time Congress whip ఒక కమెంట్ చేశారు సార్, ఆది శ్రీనివాసు, ఆ మాట రఘునందన్ రావు చేత చెప్పించగలరా, రఘునందన్ రావు చెప్పగలరా అని చెప్పేసి. ఎందుకు హరీష్ రావు చుట్టూనే రాజకీయం నడుస్తోంది తెలంగాణలో?
అని రఘునందన్ రావుకు హరీష్ రావుకు పడదు కనుక రఘునందన్ రావు అన్నాడు.
సార్?
అసలు హరీష్ రావు ఏంటి అంటే, ఒకటి BRS నాయకత్వం పార్టీలో డెఫినెట్గా హరీష్ రావు KCR ఫ్యామిలీ మెంబర్గానే కాదు,
Sir
on his own is a leader. So ప్రజలతో చాలా ప్రత్యక్ష సంబంధాలున్న నాయకుడు, నిరంతరం ప్రజలతో సంబంధాలున్న నాయకుడు.
yes
హరీష్ రావు దగ్గరికి ఈ పార్టీ ఆ పార్టీ కాదు, ఆయన మంత్రిగా ఉన్న సమయంలో ఏ పార్టీ నాయకుడు ఫోన్ చేసినా ఆఖరికి ప్రజలు ఫోన్లో మాట్లాడేవాడు, అంత యాక్సెసిబుల్ లీడర్. ఇది highly accessible to the people. So మీకు రోజులో మీరు రాత్రి 9 గంటలకు 8 గంటలకు పోండి, చిరాకు ఉండదు, పరాకు ఉండదు, ఓపిగ్గా పనేందో ఇని అది తన వాళ్ళకి చెప్పి మళ్ళా పని అయినాక అన్నా నీకు ఈ పని చేసిన అయిపోయింది, లేదు ఈ పని కాదు అని ఫోన్ చేసి చెప్తాడు. ఆ స్థాయిలో మా హరీష్ రావుకున్న ప్రత్యేకత. సో హరీష్ రావు దగ్గరికి ప్రజల పనులతో పోయిన వారు, వ్యక్తిగత పనులు కానీ ప్రజల పనులు కానీ ఎవరైనా ఈ మాట చెప్తాను, నేనే కాదు, వారు BRS ఎమ్మెల్యేలే కావాల్సిన అవసరం లేదు, వారు ఏ పార్టీ ఎమ్మెల్యేలైనా హరీష్ రావు దగ్గరికి పోతే మీకు రెస్పాన్స్ ఉంటుంది అనేది ఆయనకున్న ప్రత్యేకత. నేను ఒక్కసారి వెళ్ళాను నా లైఫ్లో, ఒక జనైన్ ఇష్యూ పైన వెళ్తే 8 గంటలకు వెళ్ళాను. సో ఎంతమంది ఉన్నా సార్ అక్కడ ప్రొఫెసర్ గారు వచ్చారు రమ్మనండి అని చెప్పి, సార్ మొదలు బ్రేక్ఫాస్ట్ చేద్దాం రండి అని బ్రేక్ఫాస్ట్కి ఇన్వైట్ చేసి, సార్ ఈ చిన్న దానికి మీరు రావాలా సార్ ఇంత దూరం, మీరు ఒక్క ఫోన్ చేసి ఉంటే పని అయిపోయింది కదా సార్ అని, అసలు మీరు రావడమే అవసరం లేదు సార్ అని అప్పటికప్పుడు సమస్య పరిష్కారం చేశారు. సో అది హరీష్ రావుకున్న unique style of functioning. So వ్యక్తిగతంగా ఆయన పట్ల అభిమానము పార్టీలకు అతీతంగా, మీరు ఈ పార్టీ ఆ పార్టీ కాదు, మీరు BRS లోపల బయట కూడా హరీష్ రావు పట్ల ఆ అభిమానం ఉంటుంది. ఎందుకంటే ఆయన వ్యక్తిగతంగా ఆ రకంగా వ్యవహరించే వ్యక్తి. అందువల్ల Bandi sanjay అన్నది 100కి 100 వాళ్ళు నిజం, అనుమానమే లేదు. మంచోడు ఆయన అనడానికి కారణం అది. ఎందుకంటే ఏ పార్టీలో ఉన్నా హరీష్ రావు పట్ల అదే అభిప్రాయం ఉంటుంది. మీరు బయటికి పొలిటికల్గా విమర్శించాల్సినప్పుడు విమర్శించవచ్చేమో, ఎందుకంటే హరీష్ రావు కూడా విమర్శిస్తాడు కదా. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బీజేపీని అనలేదా, బడే బాయ్ చోటే బాయ్ ఇద్దరు కూడా కోతలు విధిస్తున్నారని.
అన్న బడే బాయ్ పార్టీ అతను మెచ్చుకున్నాడు, చోటబాయ్ పార్టీ అతను కూడా మెచ్చుకుంటున్నాడు కదా. అదే హరీష్ బాయ్ ప్రత్యేకత. సో అందువల్ల హరీష్ రావు గురించి వ్యక్తిగతంగా పరిచయం అన్న ఎవరైనా ఈ మాట చెప్తారు. ఇప్పుడు నాగేశ్వర్ నా అనుభవమే కాదు, నేను నాగేశ్వర్ వెళ్తే హరీష్ రావు ఏంటి ఎవరైనా గౌరవం ఇస్తారు, అది వేరే కేసు. ఏ ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళినా గౌరవం దొరుకుతుంది. కానీ ఒక సామాన్య కార్యకర్త వెళ్ళినా కూడా అదే రకంగా రెస్పెక్ట్ ఉంటుంది. అది హరీష్ రావుకు ప్రత్యేకత. సో ఆయన పర్సనల్ స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ ఉన్నటువంటి యునీక్ క్యారెక్టర్ అది. ఇక రెండవది ఏంటి అంటే హరీష్ రావుకున్న పబ్లిక్ ఇమేజ్ కూడా. ఇప్పుడు ఆయన నియోజకవర్గంలో ఆయన ఇవాళ రిజైన్ చేసినా కూడా వేల మేరతో గెలవగలడు. ఆయన ఏమి పార్టీ మీద బలమనే కాదు, ఇండివిజువల్లీ is very influential. అందుకే నీకు ప్రతిసారి ఆయనకు భారీ మెజార్టీలతో గెలుస్తుంటాడు, తీవ్రమైన ఆటుపోట్లలో కూడా గెలవగలుగుతాడు. సో అందువల్ల గ్రౌండ్లో ఉండే నాయకుడు, అభివృద్ధిని విజిబుల్గా తన కాన్స్టిట్యున్సీని డెవలప్ చేసిన నాయకుడు. తెలంగాణ ఉద్యమ కాలం నుంచి KCR తో ఉన్నాడు. మీరు చాలామంది గుర్తుండకపోవచ్చు, హరీష్ రావు ఎమ్మెల్యే కాకముందు మంత్రి అయ్యాడు. రాజశేఖర రెడ్డి క్యాబినెట్లో యూత్ సర్వీసెస్ మినిస్టర్గా ఎమ్మెల్యే కాకముందే అయ్యాడు. KCR పార్లమెంటుకు వెళ్ళిన తర్వాత ఆయన సిద్దిపేట ఖాళీ చేస్తే హరీష్ రావు సిద్దిపేట నుంచి ఎన్నికయ్యాడు. అందువల్ల తెలంగాణ ఉద్యమ కాలం నుంచి BRS తో సంబంధాలు ఉన్న నాయకుడు గనక పార్టీలో KCR తర్వాత ఒక్కొక్క గ్రామ స్థాయి కార్యకర్తను కూడా గుర్తుపట్టి పేరుతో పిలవగలిగే ఎబిలిటీ ఉన్న నాయకుడు. సో మీరు you can recognise individually BRS leaders. మీరు ఏ నాయకుడినైనా BRS నాయకుల్ని ఈ తెలంగాణ వ్యాప్తంగా ఆదిలాబాద్ నుంచి మహబూబ్ నగర్ వరకు, ఆలంపూర్ వరకు అందరినీ గుర్తుపట్టగలుగుతాడు. సో అంత విస్తృతమైన రాజకీయ సంబంధాలు పార్టీ లోపల బయట ఉన్నటువంటి నాయకుడు. అందువల్ల అందరి దృష్టి ఆయన పైన పడుతుంది కదా. అన్నిటికీ మించి KCR ఫ్యామిలీ హరీష్ రావుని తమ పార్టీలోకి లాగారనుకోండి, KCR ను దెబ్బ కొట్టినట్టు అవుతుంది, BRS ను దెబ్బ కొట్టినట్టు అవుతుంది, వ్యక్తి తమ పార్టీకి ఒక పెద్ద వాల్యూ అడిషన్ అవుతుంది, మామూలు వాల్యూ అడిషన్ కాదు. ఇలా బీజేపీ హరీష్ రావు బీజేపీలో చేరుతాడు అని వార్తలు వస్తున్నాయి. నాకు తెలిసినంత వరకు KCR నాయకత్వంలో BRS ఉన్నంత కాలం బహుశా హరీష్ రావు ఏ ఎక్స్ట్రీమ్ స్టెప్ తీసుకోవడనే నా నమ్మకం. బట్ రాజకీయాల్లో ఏది పర్మనెంట్గా ఉండవు, పరిస్థితులు మారుతూ ఉంటాయి. KCR వ్యతిరేకంగా హరీష్ రావు తిరుగుబాటు చేస్తాడని నేనైతే అనుకోను. But anything can happen in politics అన్నది ఉన్న నానుడి కదా. సో అయినా హరీష్ రావు పైన ఎందుకు ఈ వార్తలు వస్తాయంటే because of his individual and personal and political popularity, BRS లో ఆయనకున్న స్థానం, ఆయనను గనక లాగగలిగితే KCR కుటుంబానికి పెద్ద దెబ్బ, పార్టీకి పెద్ద దెబ్బ కనుక ఈ రకమైన ఆలోచనలు వస్తాయి. ఇక దాంతో పాటు BRS లో అందరికీ తెలిసిన అంశం నాయకత్వం కొరకు పోటీ. అది పోటీ అందామా, పోరందామా, కేటీఆర్ హరీష్ రావు అని. బట్ ఇద్దరిని ఒక్కదానికి యాక్సెప్ట్ చేయాలి. ఇంతవరకు హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ బయట మీడియాలోనో సోషల్ మీడియాలోనో వస్తున్నట్లు ఎక్కడా వ్యవహరించలేదు. బహిరంగంగా ఒకరి పట్ల ఒకరు గౌరవాన్ని వ్యక్తం చేస్తూ వచ్చారు. అదేదో విభేదాలు ఉన్నట్లు, పోటీ ఉన్నట్లు, కొట్టుకుంటున్నట్లు ఎక్కడా కూడా మీడియాలో కథనాలే తప్ప వారి ప్రవర్తనలో కనబడలేదు. ఇప్పటి వరకు హరీష్ రావు పార్టీకి వ్యతిరేకంగా, పార్టీ వ్యతిరేక భావన కానీ ప్రవర్తన కానీ ఎక్కడా రికార్డులో లేదు. అది కూడా ఆయనకున్న ఇండివిజువల్ పర్సనాలిటీని పెంచుతోంది. సో అందువల్ల హరీష్ రావు చుట్టూ రాజకీయం నడవడంలో ఆశ్చర్యమే ఉంది. తెలంగాణ రాజకీయాల్లో ఆయనకున్న స్థానం అది.